కాలనీలో పైలట్ ప్రాజెక్టు కింద జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ శాఖ వారు నైపుణ్యం అనే యాప్ను రూపొందించారు. ఈ యాప్లోనే వివరాలు నమోదు చేయనున్నారు. ఈ సర్వే కోసం తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల మండలాలతో పాటుగా సిఆర్డీఏ పరిధిలోని తుళ్లూరు మండల సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది వెయ్యి నలభై తొమ్మిది మందిని ఎంపిక చేసి ట్రైనింగ్ ఇచ్చినట్లు జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. సిబ్బంది ఇంటికి వచ్చినప్పుడు ధ్రువపత్రాలు దగ్గర పెట్టుకోవాలని సూచించారు.
ఏదైతే ఈ గవర్నమెంట్ కొత్తగా రాగానే స్కిల్ సెన్సస్ ప్రారంభిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారో ఆ మేరకు ముందుగా స్టేట్ వైడ్ లాంచ్ చేసే ముందు స్కిల్ సెన్సస్ అనేది ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలోను సిఆర్డిఏ విలేజెస్ లోను మనము పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. మనకి ఫీల్డ్ స్థాయిలో ఏంటంటే కొంతమంది హౌస్ లో ఉన్న మెంబర్స్ కి గాని సిబ్బందికి గాని కొంచెం అంటే దీని ఇది ఎందుకోసం ఓటీపీ అడుగుతున్నారు ఇలాంటివన్నీ కొంచెం అపోహలు ఉన్నాయని కూడా కొంతమంది అలాంటివి వ్యక్తపరిచారు. బట్ మనకి టెక్నికలీ అంటే డేటా అనేది ఒకరి దగ్గర కలెక్ట్ చేసినప్పుడు ఆ డేటా వాళ్ళది అని మనం మాన్యువల్ గా కలెక్ట్ చేసినప్పుడు అదంతా ఈ data is found is found true to my knowledge అన్నట్టు ఒకటి యూజువల్లీ సర్టిఫికేట్ లాగా తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా మనకి యాప్ బేస్డ్ సర్వే కాబట్టి దీంట్లో కూడా మనం ఆధార్ బేస్డ్ ఓటీపీ అనేది అడుగుతున్నాము. బట్ అండ్ ఇది వచ్చి మనకు only for this purpose it will be used. ఈ ఓటీపీ వల్ల వేరే ఏదైనా జరిగిపోతుంది అని అనే అపోహలు అలాంటివన్నీ కూడా ఏం పెట్టుకోవద్దు. ప్లస్ మనకి ముఖ్యంగా ఈ యాప్ లో ఉన్న క్వశ్చన్స్ మనకి ఎవరన్నా degree graduation based on their educational qualification ఆ సర్టిఫికెట్స్ ఇలాంటివన్నీ కూడా అప్లోడ్ చేయమని అడుగుతుంది. So if somebody is an employee they might have P F number, E S I number, so ఇలాంటి డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో మనకి ఎందుకంటే మన డేటాబేస్ ఎంత అక్యురేట్ గా all information especially across departments maintain చేసే ఇన్ఫర్మేషన్ ఎంత క్యాప్చర్ చేస్తే మనకి డేటా ప్యూరిటీ అనేది అంత బాగుంటుంది. సో అందరు కూడా రెసిడెంట్స్ కానీ అందరు కూడా if somebody అంటే మనకి ఇతర నంబర్స్ పాన్ కానీ బిజినెస్ ఉన్న వాళ్ళు sometimes G S T, then even E P F number, E S I number, degree certificates, tenth certificates, inter certificates ఇలాంటివన్నీ కూడా సర్వేకి వస్తున్నారు కాబట్టి రెడీగా పెట్టు.